అమ్మ, ప్రభుత్వ పనితీరు ఎట్లా ఉంది జగన్ గారి పాలన?
జగన్ గారు వచ్చాక చాలా బాగుందండి. రాష్ట్రం అంతా చాలా అభివృద్ధి అయ్యింది. ఇంకా జగన్ గారు రావాలని మేము అందరం కోరుకుంటున్నామండి. తర్వాత మళ్ళీ నాకైతే మాత్రం చానాలో రెండు వందల అప్పుడు పెన్షన్ ఇచ్చేవారండి నాకు. నేను కువైట్కి వెళ్ళిపోయాను. కువైట్కి వెళ్ళిపోతే రేషన్ తీసేశారు, పెన్షన్ తీసేశారు. తర్వాత వచ్చాక ఏమంటే పెన్షన్ ఇవ్వలేదు, రేషన్ ఇవ్వలేదు అని చాలా తిరిగాం, చాలా ఆఫీసులు తిరిగాం, ఎవరు కూడా మాకు చేయలేదండి. జగన్ బాబు వచ్చాక రేషన్ కార్డు వచ్చిందండి, పెన్షన్ వచ్చిందండి. ఇంకా చాలా బాగుందండి. నాకేమో నా సంవత్సరం పద్దెనిమిది వేలు ఇస్తున్నారు, నెలకు మూడు వేలు ఇస్తున్నారు. మా అబ్బాయి కూడా అమ్మఒడి డబ్బులు ఇస్తున్నారండి. మా తోటికోడలు కూడా అలాగా పెన్షన్ వస్తుందండి. అమ్మ పద్దెనిమిది వేలు కూడా వచ్చాయండి. మూడు మూడు విడతలు వచ్చాయండి మాకు. తర్వాత నాలుగు విడతలు ఇంకా రాలేదు, వేసారు కానీ రాలేదు, ఈ ఎలక్షన్ గురించి ఆగిపోయి.
మరి
కాబట్టి జగన్ గారు అయితే మాత్రం కంపల్సరిగా వస్తారు, వస్తారు, వస్తారు కూడా అనుకుంటున్నాం మేము.
మీ ఎంఏ మీ ఎంపీ గారు chalamalasetty sunil గారు ఆయన చాలా మంచోడు అని చెప్తున్నారు అందరూ.
మరి చాలా మంచివారండి. మాకు ఎప్పుడు తెలియదండి, ఇప్పుడు చూసామండి మేము. మేము ఎప్పుడు చూడలేదండి, మరి ఆయన ఎప్పుడు చూడలేదు మేము. అయితే మాత్రం ఈ ఫోటోలో చూస్తాం ఇలాగ అనుకోవటమే కానీ మేము చూడగానే ఈ రోజు వచ్చామండి ఇక్కడికి మేము kakinada. ఆయన పరిపాలన కూడా చాలా బాగుంది అన్నారండి. ఎంపీ గారి పరిపాలన కూడా చాలా బాగుందని చెప్తున్నారు. ఇంకా kakinada అంతా అభివృద్ధి అవ్వాలని ఆయన ద్వారాగాను మేము అందరం కోరుకుంటున్నాం.
ఈసారి ఎవరికి వేస్తారు ఓటు? ఎమ్మెల్యే ఎవరికి వేస్తారు?
ఈ
ఎంపీ ఎవరికి వేస్తారు?
ఎమ్మెల్యేకి సునీల్ సునీల్ గారికి ఒక ఓటు, గీతమ్మ గారికి ఒక ఓటు వేస్తాం.
పిఠాపురంలో గీత గారికి, ఆ, kakinada మొత్తం.
పిఠాపురంలో గీత గారికి వేస్తాం, ఇక్కడ kakinada లో సునీల్ గారికి వేస్తాం. ఇద్దరిని మెజార్టీలో గెలిపించాలి మేము అందరం కోరుకు, మా ఊరంతా మా దేశం అంతా కోరుకుంటున్నామండి.